Audio Jungle.
ఈరోజు వీణవంక మండల్ శ్రీరాములపేట గ్రామంకి ఇందిరమ్మ ఇల్లు ఏదైతే మన ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పైలట్ విలేజ్ మొత్తం వీణవంక మండల శ్రీరాములపేట పైలట్ విలేజ్లో దాదాపు నూట ముప్పై ఎనిమిది ఇందిరమ్మ ఇల్లులు ప్రొసీడింగ్లు ఇచ్చడం జరిగింది.
One second, one second, one second. Right.
అంటే శాచురేషన్ మోడ్లో ఈ గ్రామంలో ప్రతి ఒక్క అర్హులకు, నిరుపేదలకు శాచురేషన్ మోడ్లో ఇక్కడ ప్రొసీడింగ్లు ఇచ్చడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఒక మొత్తం పూర్తి మొత్తం నియోజకవర్గంలోనే మొదటి ఇల్లు ఈరోజు గృహప్రవేశం చేసుకున్నారు లబ్ధిదారులు మన రాజేందర్ అన్న, దేవుని రాజేందర్ అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి గృహప్రవేశానికి నన్ను ఆహ్వానించింది ఇక్కడికి.
One second, one second, one second. Right.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే గత పదేళ్ల ఒక్క ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా, హుజురాబాద్ నియోజకవర్గం కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క ఇల్లు కట్టిన దాఖలాలు లేవు, బెనిఫిషరీస్కి ఇచ్చిన పత్రాలు ఇచ్చిన దాఖలాలు లేవు. అదే మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు ఫస్ట్ ఫేజ్లు ఇచ్చి మరి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక్కొక్క దఫలు ఉన్నాయి, ఇప్పుడు పూర్తే దఫలు ఉన్నాయి ఇప్పుడు అన్ని దాన్ని ఇప్పుడు మేము గృహప్రవేశం చేసుకున్నాం. రానున్న మరొక నెల రోజుల లోపల మరొక మూడు వేల ఐదు వందల ఇల్లులు ఎంపిక మళ్ళీ అధికారులు ఊర్లో చేపడతారు. మరి దాంతోపాటు ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టున్నాయో నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వందల నుంచి వెయ్యి వరకు కట్టున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లులను కూడా వాళ్ళు కట్టు వదిలిపెట్టారు TRS ప్రభుత్వం.
One second, one second, one second. Right.
వదిలిపెడితే దాన్ని కూడా మళ్ళా చిన్న చిన్న రిపేర్లు చేపించి ఇప్పుడు గత కొన్ని రోజుల నుంచి దాన్ని కూడా రిపేర్లు జరుగుతున్నాయి. రానున్న రోజులు అతి త్వరలో వా నిరుపేదలకు, ఇల్లడుగు లేని వాళ్ళకు, గుంట భూమి లేని వాళ్లకు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు మేము హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాము. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఒక పనితీరు. ఒక్క పదేళ్లలో ఒక్క ఇల్లు ఇయ్యలే, ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇల్లుతో పాటు ఇంకొక తొమ్మిది వందల ఇల్లులు కూడా నిరుపేదలకు ఇవ్వబోతుంది. ఇది ఒక ప్రాసెస్.
ఇదో ప్రక్రియ. శాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్క నిరుపేదకు అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు వచ్చేంత, ఇందిరమ్మ ఇల్లు అయితే కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కానివ్వండి, వచ్చేంత వరకు ఈ ప్రభుత్వం కష్టపడుతుంది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నేను, మా కార్యకర్తలు అందరూ అర్హులను ఎంపిక చేసి వాళ్ళకి ఇచ్చే బాధ్యత తీసుకుంటారని తెలియజేస్తూ, మరి దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు ఒకటి, మరి దాంతోపాటు మీరు చూడొచ్చు రేషన్ కార్డులు. రేషన్ కార్డులు పదేళ్లలో మన నియోజకవర్గానికి రాలే. ఇప్పుడు తొంభై తొమ్మిది శాతం మందికి రేషన్ కార్డులు వచ్చినాయి. దాదాపు నియోజకవర్గంలోనే పదకొండు వేల కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి.
One second, one second, one second. Right.
దాంతోపాటు పన్నెండు వేల మందికి న్యూ అడిషన్ న్యూ అడిషన్లు చేసిన రేషన్ కార్డు. ఇది ఇది కూడా ఒక చరిత్ర. ఇంతవరకు పదేళ్ళలో చెయ్యంది మన కాంగ్రెస్ పార్టీ చేసింది. దాంతోపాటు సన్నబియ్య కార్యక్రమం. ఇప్పుడు నేను ఊర్లో వస్తుండగా మహిళలందరూ ఆనందపడుతున్నారు. మూడు నెలల రేషను ముందే ఇచ్చింది మన ప్రజాప్రభుత్వం. మరి ఇది కదా కావాల్సింది ప్రజలకి. మరి ఎందుకో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవన్నీ చేయలే. మీరు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అయితే కానివ్వండి, పది లక్షల ఆరోగ్యశ్రీ పెంపైతే కానివ్వండి, మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, ఐదు వందల రూపాయలకు సిలిండర్ అయితే కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, సన్నబియ్య కార్యక్రమం అయితే కానివ్వండి, లేకపోతే మన రేషన్ కార్డుల విషయంలో చూసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తొమ్మిది రోజుల తొమ్మిది వేల కోట్లు వేసి మన రైతు భరోసా ఇచ్చింది మన ప్రజా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దాంతోపాటు రెండు లక్షల లోపు ఉన్న రుణమాఫీ చేసి చూపింది. ఇవన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటా మేము ముందుకు పోతున్నాం. ఇక అపోజిషన్.